నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బుధవారం రోజు అయితే వీడియో చేస్తున్నాను. ఈ రోజు మార్నింగే నేనైతే ఢిల్లీ వచ్చానండి. ఇంకా మీ ముందుకైతే ఈ రోజు అయితే మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అయితే న్యూ షేప్ వెహికల్ కావాలంటే చాలా మంది అయితే అడుగుతున్నారు. కాకపోతే మంచి కార్ దొరక నేనైతే ఇప్పటివరకు అయితే వీడియో చేయలేదు. ఈ రోజు బడ్జెట్ ప్రైస్లో తీసుకొచ్చాను, మంచి క్వాలిటీ కార్ తీసుకొచ్చాను. దీంట్లో ఒక రెండు మైనస్లు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను నేను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తా. ఇది మారుతి సుజుకి ఎర్టిగా అండి, వీడిఐ వేరియంట్. ఇంకా బండి మోడల్ చూసినట్టయితే టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మోడలు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ బండి, ఇది ఒక కంపెనీకి నడిచిన బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఈ ఫ్రంట్ బానెట్ ఒకటి, ఈ గ్లాస్ ఒకటి, ఈ రెండు కూడా రీప్లేస్ అయినాయండి. అది కూడా షోరూంలోనే, అది జీరో డెప్ ఇన్సూరెన్స్ వల్ల వాళ్ళు షోరూంలోనే చేంజ్ చేసుకున్నారు. ఇంకా దాని తర్వాత ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, silver colour vehicle అండి. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉంటే టచ్అప్లు అయితే జరిగాయి. ఏదైతే ఉందో అదే చెప్తానండి నేను. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మైనర్లే కాబట్టి మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇదే మేజర్గా ఉంటే నేనైతే వీడియో కూడా చేయనండి, ఫస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇది మామూలు కామన్గా స్క్రాచెస్ పడతా ఉంటే టచ్అప్లు అనేవి జరుగుతూ ఉంటాయి. బానెట్ రీప్లేస్ కావడానికి చాలా కారణాలు ఉంటాయి. దీని మీద ఏదైనా డెంట్ పడ్డా కానీ, ఏదైనా పైనుంచి పడ్డా కానీ చాలా రీజన్స్ ఉంటాయి అనమాట. ఫ్రంట్ గ్లాస్ అంటే స్క్రాచెస్ ఉంటే మార్చుకుంటారు, కామన్ అది. ఇవన్నీ కూడా మనకి షోరూమ్ రికార్డ్స్లోనే ఉన్నాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు, షోరూంలోనే మార్చుకున్నారు. చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్ అండి. ఫ్రంట్ గ్లాస్ మార్చారు, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే ఇది ఆల్మోస్ట్ స్టెప్నీ టైర్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇది ముందైతే పెట్టారు. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉంటాయి. డెబ్బై ఏడు వేల నాలుగు వందల తొంభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగినాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇది సిక్స్ ప్లస్ సెవెన్ గేర్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. Six gears, reverse camera, reverse గేర్తో seven gears అయితే ఉంటాయి. టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇది మంచి మైలేజ్ కూడా వస్తుందండి బండి అయితే. బండ్లు ఎర్టిగా బండ్లు దొరకడం అనేది చాలా తక్కువ అయితే దొరుకుతున్నాయి. ఎవరైనా ఫోన్ చేసి నాకు అడిగితే అడ్వాన్స్ పంపిస్తా అంటే కూడా నేను చాలామందికి వద్దనే చెప్పాను. ఎందుకంటే అడ్వాన్స్ తీసుకున్న కాడి నుంచి వాళ్ళకి వెతికి పెడతానని వాళ్ళకి ఆశ అయితే ఉంటుంది. బండ్లు ఏమో దొరుకుతలేదు. ఇది చూసుకోవచ్చండి, ఇది ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏం లేదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ కనిపించి కనిపించినట్టు ఉంది, అది డ్రై డెంట్ అది. ఇవన్నీ బీజే సిరీసే.
సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఒరిజినల్. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చానండి. కావాలంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. మంచి బండి దొరకట్లేదు, ప్లస్ దొరికినా కానీ రేట్ ఎక్కువ అయితే ఉంటుంది. ఇది చూసుకోవచ్చు అండి. ఇవన్నీ కంపెనీ పంచింగ్స్, మొత్తం ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. నేనైతే దీనికి సంబంధించిన డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగాను, అది స్టెప్నీ టైర్ బాగాలేదు మార్చమని మార్చిస్తా అన్నారు. ఇది చూసుకోవచ్చు. సారీ, ఇది సీసీ ఉంది. ఈ గ్లాస్ కూడా రీప్లేస్ అండి. ఇది ఈ బండితో పాటు వచ్చింది కాదు, రీప్లేస్ చేసుకున్నారు. మిగతా అన్నీ కూడా బీజే సిరీసే ఉన్నాయి, ఏది కూడా మారలేదు. చూసుకోవచ్చు, B J series, B J series, B J series, మొత్తం బీజే సిరీసే. భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా. ఈ లాక్స్ కూడా మొత్తం ఒరిజినల్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ తోటి. ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదండి. సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తా, ఇది చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. చార్జెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎక్కడ కూడా ఎటువంటి హెడ్ కానీ ఎట్లాంటి ఓపెనింగ్ అంటే అట్లాంటిది ఏం లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా, లేబుల్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. యాప్రాన్స్ ఇది వచ్చేసి ఈ బానెట్ అయితే రీప్లేస్ అయింది. ఎందుకంటే ఏదైతే ఉందో అయితే ముందే క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇది షోరూంలోని రికార్డ్స్లో ఉంది, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. చార్జ్ నెంబర్ చూపించా కాబట్టి. బంద్ గారు భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Maruti Suzuki Ertiga V D I variant అండి. Two thousand nineteen model, first owner vehicle. Front bonnet plus front glass, back glass తప్ప ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని బండి బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. సిరీస్ కూడా మీకు అయితే చూపించాను. ఈ డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇక టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదండి, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఏడు లక్షల ఎనభై వేలు అండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. సిల్వర్ కలర్ వెహికల్ అండి. అక్కడక్కడ చిన్న టచ్అప్లు ఉంటే అది కూడా చెప్పాను నేను. ఏదైతే ఉందో మళ్ళీసారి చెప్తున్నానండి, ఎవరైనా కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఉంటే ఏదైనా టచ్అప్ అయిందంటే అయిందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. ఏదైనా పీస్ రీప్లేస్ ఉందంటే రీప్లేస్ ఉందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. అంతేగాని మీరు ఇచ్చే ఇరవై వేల రూపాయల కోసం నేను అబద్ధం చెప్పి ఎప్పుడు కూడా నేనైతే బండి అమ్మనండి. అందుకే ఉన్నది ఉన్నట్టుగానే క్లియర్గా అయితే చెప్పాను. బండి మాత్రం పర్ఫెక్ట్ అండి. అవి చిన్న చిన్న మైనర్లు కాబట్టి నేను మీకు అవి రీప్లేస్ ఉన్నా కానీ మీకు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఇదే మేజర్గా ఉంటే మాత్రం వాళ్ళు వీడియో చేయమన్నా సరే నేనైతే చేయనండి. ఓకే సార్, వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. బండి మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.